ఈరోజు ఈనాడు రామోజీరావు ఏ రాసుకొచ్చాడు? ఊరూరా ధన ప్రవాహం. ఈ చంద్రబాబు నాయుడుకి అసలు ఏం పని లేదా? 40 ఏళ్ళ ఇండస్ట్రీ అంటాడు, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశానని అంటాడు. ఊరూరా డబ్బులు పంచడం ఏంది? ఏం పనిది? రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తా ఉన్నాడు అనవసరంగా ఈ డబ్బులు అయ్యి ఇయ్యి పంచి. దాన్ని మళ్ళీ ఈనాడు రామోజీరావు ఎందుకు రాశాడో పాపం. జగన్ గెలిస్తే భవిష్యత్తు ఉండదు, రాహులా పట్టిన వైకాపా పోతుంది, ఉదయించే తారలా కూటమి వస్తుంది. ఫర్ ఏ చేంజ్ రాహులా పట్టిన కూటమి పోతుంది, ఉదయించే తారలా వైసీపీ వస్తుందని రాయబోయి మన రామోజీరావు తప్పు రాసినట్టున్నాడు. సబ్జెక్టు కరెక్షన్ అనమాట. దేనికి రాష్ట్ర భవిష్యత్తు ఉండదు? పోర్టులు కట్టినందుకు ఉండదా? ఎయిర్పోర్ట్లు కట్టినందుకు ఉండదా? ఫిషింగ్ హార్బర్లు కట్టినందుకు ఉండదా? మెడికల్ కాలేజీలు కట్టినందుకు ఉండదా? మెడికల్ రీసెర్చ్ సెంటర్లు కట్టినందుకు ఉండదా? ఉద్దానం ప్రాజెక్టులు కట్టినందుకు ఉండదా? ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టినందుకు ఉండదా? కంపెనీలు తెచ్చినందుకు ఉండదా? ఉద్యోగాలు తెచ్చినందుకు ఉండదా? గ్రామ సచివాలయాలు తెచ్చినందుకు ఉండదా? ఆర్బీకేలు తెచ్చినందుకు ఉండదా? వాలంటీర్ల సిస్టమ్ తెచ్చినందుకు ఉండదా? కరప్షన్ లేకుండా ప్రతి పథకాన్ని మీ ఇంటి గడప వరకు చేర్చినందుకు మీ భవిష్యత్తు ఉండదా? దేనికి ఉండదు? ఇన్ని చెప్పే ఇదే పవన్ కళ్యాణ్, ఇదే చంద్రబాబు, ఇదే మోడీ ముగ్గురు కలిసి 2014లో జట్టు కట్టారు కదా. 2014 నుంచి 19 దాకా ఏం బీకారు? మీరెందుకు గతంలో మా కూటమి చేసిన పరిపాలన చూసి ఇప్పుడు ఓట్లేయమని అడగలేకపోతా ఉన్నారు? 40 ఏళ్ళ ఇండస్ట్రీ ఉన్న చంద్రబాబు ఉన్నాడు, మోడీ ఉన్నాడు, ప్రశ్నించే గొంతుక పవన్ కళ్యాణ్ ఉన్నాడు. మీరెందుకు మీ గత పాలన చూసి ఓట్లేయమని అడగలేకపోతున్నారు? అంటే మీరు అప్పుడు ఏమీ చేయలేదనే కదా అర్థం. గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసి ఓటేయమని చెప్పి బేషరత్తుగా ఓపెన్గా పబ్లిక్గా అడుగుతున్నాడు. మరి మీరెందుకు మీ గత పాలన చూసి ఓటేయమని అడగలేకపోతున్నారు? అంటే దాని అర్థం మీ ప్రభుత్వంలో ఏమీ చేయలేదనే కదా, మీ ప్రభుత్వంలో అంతా కరప్షన్ అనే కదా, జనాల డబ్బులు దోచక తిన్నారనే కదా, భూములు లాక్కున్నారనే కదా, ఏమీ చేయలేదనే కదా అర్థం. కనీసం ఎలక్షన్ క్యాంపైన్ అయిన గంట కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండలేని మీరు, మీ కూటమి నాయకులు, ఈ చంద్రబాబు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, మోడీ అయితేనేమి, వీళ్ళెవ్వరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళు కాదు. వీళ్ళు చెప్పటం, మనం నమ్మటం, ఆ కూటమి కోటేయటం ఏమన్నా జరిగే పనేనా? కలలు పగటి కలలు కంటా ఉన్నారు. దానికి రామోజీరావు భవిష్యత్తు లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పి బ్యానర్ హెడ్డింగ్లు వేసి రాస్తా ఉన్నాడు. వాళ్ళ మోచేతి నీళ్లు దాగి ఈ రకంగా వాళ్ళకి రాజకీయంగా ఊడిగం చేసి రాజకీయ వ్యభిచారం చేస్తా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్కరు కూడా 2 ఓట్లు, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి ఫ్యాన్ గుర్తు మీద గుద్ది ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వాన్ని తీసుకోరండి, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి. మళ్ళీ వైసీపీ ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ని సమగ్రాభివృద్ధి చేసుకుందాం, మన పిల్లల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకుందాం. Thank you. Vote for fan.